Hello everyone, November twenty first seventy two point nine kgs, నిన్నటి మీద ఫోర్ హండ్రెడ్ గ్రామ్స్ తగ్గాను. చాలా హ్యాపీగా అనిపించింది. ఆ టూ చూస్తే ఇంకా సిక్స్ ఫిగర్ ఎప్పుడు వస్తుందా అని చూస్తున్నాను. అండ్ నిన్న బాగా మంచిగా క్యాలరీస్ అన్నీ బర్న్ చేశాను. ఎక్కువ ఫుడ్ తిన్నా కూడా బాగానే తగ్గాను. అండ్ నిన్న నేను అవుట్ సైడ్ ఫుడ్ తిన్నాను, హలీమ్ అండ్ టీలు కూడా తాగాను. మార్నింగ్ లె లెగసి వార్మప్ ఎక్సర్సైజ్ చేసి హాట్ వాటర్, చియా సీడ్స్ అవన్నీ తాగిన తర్వాత ఫ్రైడే ఈరోజు మంచిగా ఎక్కువసేపు పూజ చేస్తాను. అంటే లైక్ ఎవ్రీడే చేస్తాను morning evening, but Friday, Saturday, Monday కొంచెం ఎక్కువసేపు ఉంటుంది. సో మోస్ట్లీ బ్రేక్ఫాస్ట్ ఇంకా తిన్నాను, ఆఫ్టర్నూన్ లంచ్ డైరెక్ట్గా తింటాను. అండ్ ఈరోజు మా అబ్బాయికి హాస్పిటల్ అపాయింట్మెంట్ ఉండేసరికి లంచ్ బాక్స్ కూడా లేదు, అందుకనే ఇంకా పూజ కూడా తొందరగా అయిపోయింది. పూజ అంతా అయిపోయినాక మంచిగా టీ అయితే తాగాను. అమ్మవారికి ప్రసాదం కింద కారం పొంగల్ నైవేద్యం పెట్టాను. సో ఇంకా దాంట్లోకి చట్నీ కూడా చేశాను. అదే టిఫిన్ అట్లా అయిపోతుంది అని చెప్పి అరౌండ్ లెవెన్కి అలాగా ఇంకా పొంగలి చట్నీతో కలిపి తినేసాం. చాలా బాగుంటుంది. నేను ఎక్కువ రైస్ కన్నా ఎక్కువ పెసరపప్పు వేసి చేస్తానంటే హాఫ్ కప్ రైస్కి ఫుల్ కప్ పెసరపప్పు వేస్తాను. ప్రోటీన్ కూడా బాగుంటుంది. అండ్ గీ కూడా ఎక్కువగా వేస్తాను. మిరియాలు అవన్నీ వేసి మంచిగా పోపు చేస్తాను కాబట్టి చాలా టేస్టీగా. అండ్ ఇది మేము లెవెన్ లెవెన్ ఫిఫ్టీన్ తిన్నాము. మా అపాయింట్మెంట్ ట్వెల్వ్ ఓ క్లాక్ ఈవినింగ్ మాకు సిక్స్ థర్టీ అలా అయిపోయింది హాస్పిటల్ నుంచి వచ్చినప్పటికీ. అప్పటికి కూడా మాకు ఎవరికి ఆకలి వేయలేదు. ఇంకా మేము స్టార్ట్ అయ్యి వెళ్ళి మళ్ళీ రిటర్న్ కూడా వచ్చేసామన్నమాట. తర్వాత ఈ వీడియో ఎప్పుడుది అంటే శ్రీరంగం ఉంది కదా, రంగనాథ స్వామి, తిరుచి, తమిళనాడు. అక్కడ మేము లాస్ట్ టైం వెళ్ళేటప్పుడు ఒక అంటే మామూలుగా రెసిడెన్షియల్ హోటల్స్ కూడా ఉంటాయి, సర్వీస్ బేస్డ్ కూడా ఉంటాయి. సో అక్కడ ఇది ఈ హోటల్లో ఒక ఒక రోజు అయితే ఉన్నాము. నాకు పూర్వం రోజుల్లో ఉంటాయి కదా హౌసెస్, అలా అనిపించింది. ఈ బీరువాలు, నెక్స్ట్ ఇంకా ఇది అంటే బయట చూస్తే ఇంకా ఫుల్గా అంటే నైన్టీన్ థర్టీస్ అట్లా అనిపిస్తుంది. కానీ ఇది లోపల కొంచెం రెనోవేషన్ చేశారు. ఈ పూజా రూమ్ చూసారు కదా ఎలా ఉందో. ఇది నాకు ఈ వీడియో ఎక్కడ దొరికింది సరే అని చెప్పి ఇక్కడ చూపిస్తున్నాను. దాని తర్వాత కిచెన్ అనమాట. మనం కుక్ చేసుకోవడానికి కొన్ని డి అంటే లైక్ ప్లేట్స్ అని, కుక్కర్ అని అలా వాళ్ళు ఇచ్చారు. మనం ఏదైనా కుక్ చేసుకొని తినడానికి కూడా ఇచ్చారు. అండ్ మీలో ఎంతమందికి తెలుసు ఈ రుబ్బురోలు చూసారా పైన ఎలా ఉందో, అంటే కింద కూర్చుని రుబ్బే కన్నా నుంచుని పైన రుబ్బేసుకోవచ్చు. ఇది నాకు బాగా నచ్చింది, మీ అందరికీ చూపిద్దామని ఇట్లా వీడియో, అంటే ఇప్పుడు కాదు, నేను ఎప్పుడో వీడియో తీసి పెట్టుకున్నాను. సో ఇప్పుడు ఇక్కడ అప్లోడ్ చేస్తున్నాను. అండ్ ఇది మసాలా కోసమేమో. ఇక్కడ మాకు వెజ్ నాన్ వెజ్ అట్లా ఏమీ చెప్పలేదు. బట్ వెజ్జే తింటాం కదా టెంపుల్స్కి వెళ్ళేటప్పుడు, మరి అందరూ కుక్ చేసుకుంటారో లేదో తెలీదు. జస్ట్ ఇది ఎందుకో మీ అందరికీ చూపించాలని అనిపించింది. అంటే పైన మేడ మీద కూడా బట్టలు ఉతకడానికి మంచిగా పెద్ద స్టోన్ అవన్నీ ఉన్నాయి. మేము ఇందులో ఒక్కడేనే ఉన్నాం. తర్వాత వేరే దగ్గర మూవ్ అయిపోవడం వలన ఇంకప్పుడు నేను ఎక్కువ తీసుకోలేకపోయాను. ఈసారి మళ్ళీ ఇండియా వెళ్ళేటప్పుడు ఇలాంటి వాటి దగ్గర స్టే చేయాలనిపిస్తుంది. అండ్ అంటే ఇప్పుడు చాలా వరకు వచ్చేసాయి, బట్ ఇట్లాంటివి అయితే చాలా బాగుంటాయి. కొన్ని దగ్గర కుంభకోణం, బృగ తంజావూర్ అండ్ శ్రీరంగంలో ఇలాంటి స్టేస్ ఉన్నాయి. అండ్ ఇంటికి వచ్చిన తర్వాత ఇంటికి వచ్చిన తర్వాత ఇంకా దోశలు వేసాను. ఈ పొడి నాకు మా డాడీ పంపించారు. ఇంకా కోకోనట్ చట్నీ టూ దోశలు తిన్నాను అండ్ కోకోనట్ చట్నీ పొడి. డిన్నర్ అయ్యేసరికి ఎయిట్ ఎయిట్ థర్టీ అయిపోయింది. సో ఈరోజు twenty first video. Thank you so much.